నా నమస్తే అన్న. ఈ రోజున చంద్రబాబు naidu గారి పరిపాలన అయితే స్టార్ట్ అయ్యి మూడు నెలలు అవుతుంది. అసలు ఎలా ఉంది ఈ రెండు మూడు నెలలు కూడా అసలు బాబు గారు ఏం చేశారు? అసలు వైసీపీ వాళ్ళు చూసుకుంటేనే ఈ మూడు నెలలను మొత్తం చంద్రబాబు మొత్తం అప్పుల పాలు చేశారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తారు? అసలు
అసలు అధికారంలోకి వచ్చి మూడు నెలలు పైకే అవ్వలేదు తెలుగుదేశం ప్రభుత్వము. ఏదైతే ఓ పక్క వైసీపీ ప్రభుత్వం చేసిన ఎదో పనులు కానివ్వండి, అవినీతి కానివ్వండి, అక్రమాలు కానివ్వండి, దౌర్జన్యాలు కానివ్వండి, ఇవన్నీ కూడా వీళ్ళు చేసి ఈరోజు రాష్ట్రాన్ని అంధకారంలోకి తోసిన తోసేసిన పరిస్థితి. ఆ పరిస్థితుల్లో ఈరోజు విసిగిపోయిన ప్రజలందరూ కూడా మరి చంద్రబాబు naidu గారిని భారీ మెజారిటీతో మరి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి ఈరోజు అమ్మయ్య మేము ఒడ్డున పడ్డాం అనే పరిస్థితికి ప్రజలందరూ ఇప్పుడు వచ్చారు. మరి చంద్రబాబు naidu గారు చెప్పిన ప్రకారంగానే ఏదైతే ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాటను కూడా నిలబెట్టుకొని మరి ఆయన రావడం గెలవడం కానివ్వండి, అక్కడి నుంచి ఆయన ఏదైతే ప్రాసెస్ మొదలు పెట్టాడు, ఇవన్నీ కూడా మీరు చేసిన యదో పనులు, దౌర్జన్యాలు, ఏదైతే రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రాన్ని చేసి వేల లక్షల కోట్లను మీరు ఎక్కడికక్కడ గుంటలు చేసేసి రాష్ట్రాన్ని అంధకారంలోకి తోసేసిన తర్వాత ముఖ్యమంత్రిగా మరి ప్రమాణం చేసిన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచి కూడా ఇప్పటి వరకు కూడా చంద్రబాబు naidu గారు ఎక్కడికక్కడ కూడా గుంటలు పూడ్చుకుంటూ ఏదైతే మీరు చేసిన అవినీతి ఏదైతే అక్రమాలు చేశారో వీటన్నిటిని కూడా ఎక్కడ ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ అలాగే వాటిలన్నీ కూడా గుంటలను పూడ్చుకుంటూ ఈరోజు చంద్రబాబు naidu గారు వచ్చి ఆయన చెప్పినట్టుగానే ఏదైతే ప్రతి ఒక్క వ్యక్తికి ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్తో మరి ఈరోజు కడుపు నిండా భోజనం పెడుతున్నాడంటే అది చంద్రబాబు naidu గారి స్థా ఆయన చెప్పిన మాటకి నిలబడే వ్యక్తిగతం. అలాగే మరి ఏదైతే ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఏదైతే మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు కళ్ళుబొల్లు కబుర్లు చెప్పిన జగన్మోహన్ రెడ్డి మూడు వేలు ఇస్తానని చెప్పి విడత విడతల వారీగా రెండు వందల యాభై రూపాయలు చొప్పున ఐదు సంవత్సరాలు ఇచ్చుకుంటూ వచ్చారు. అదే చంద్రబాబు naidu గారు మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తానని చెప్పి చెప్పిన మాట ప్రకారమే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి ఇవాళకి మరి రెండు నెలలు పైనే అయింది. మరి అలాగే మరి వచ్చే మూడో నెల కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తారు. అలాగే ఈ ఐదు సంవత్సరాలు కూడా పెన్షన్లు ఏదైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా పంపిణీ చేస్తారు. అలాగే అన్నా క్యాంటీన్ చంద్రబాబు naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు ప్రతి ఒక్క పేదవాడు కూడా భోజనం చేసే కార్యక్రమానికి శ్రీకారం చేస్తూ ఉన్నారు. అలాగే మీరు ఏదైతే చేసిన ఈ దౌర్జన్యాలు ఏదైతే ఉన్నాయో, ఈ అవినీతి పనులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా చంద్రబాబు naidu గారు ఎక్కడికక్కడ సరిచూసుకొని ఎప్పటికప్పుడు కూడా మన రాష్ట్రం వెనకపడిపోయి ఉన్నా, అప్పుల్లో ఉన్నా కూడా ఎప్పటికప్పుడు ఆయన మేధస్సును మరి వెలుగుతీసి ఎప్పటికప్పుడు కూడా ప్రజల్లో మరి ఏ రకంగా ఉంది, ఏ రకంగా చేయాలి అని నాయకులతో మంత్రులతో కూర్చొని ఈరోజు మాట్లాడి సమీక్ష చేసి దాన్ని ఏ రకంగా రాష్ట్ర ప్రజల ముందుకు వెళ్ళాలి, వాళ్ళకి ఏ రకంగా సంక్షేమం అందించాలి, అభివృద్ధిని అందించాలని చెప్పి మన రాష్ట్రానికి రెండు కళ్ళు, ఒకటి అభివృద్ధి ఒకటి సంక్షేమం అని చెప్పి అదేవిధంగా చంద్రబాబు naidu గారు ముందుకెళ్తా ఉన్నారంటే దీనికైనా మీరు సిగ్గు తెచ్చుకొని ఇలాంటి కళ్ళు కబుర్లు మాటలు చెప్పడం ఆపుకోండి అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
అసలు ఎలా ఉందంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలన చూశారు కదా, అసలు ఎలా ఉంది ఆ రెండింటి మధ్య తేడా ఏం చెప్తారు? అసలు ఎన్డీఏ కూటమికి చంద్ర జగన్ పాలనకి ఎలా చెప్తారు? అసలు
చెప్పడం ఏముంది, మనం కల్లారా చూసాం కదా.
ఒక డాక్టర్ని మహిళలపైన దాడులు, అలాగే ఏదైతే ఎస్సీ ఎస్టీ మహిళలపైన చేసిన అత్యాచారాలు, మా అక్కని ఏడిపిస్తున్నారని చెప్పి అడిగిన వ్యక్తిని, ఆ చిన్న పిల్లోడిని ఏ రకంగా వాళ్ళు పెట్రోల్ పోసి తగలేసేశారు. దీని గురించి అసలు ఏ రకమైన రిలాక్షన్ కూడా మీరు తీసుకోలేదంటే వైసీపీ ప్రభుత్వాన్ని మీరు ఎన్ని దౌర్జన్యాలు చేశారు. హత్యల్లో ఫస్ట్ ర్యాంకులో మీరే ఉన్నారు వైసీపీ, మానభంగాల్లో ఫస్ట్ ర్యాంకులో ఉన్నారు వైసీపీ, అవినీతిలో ఫస్ట్ ర్యాంకులో ఉన్నారు వైసీపీ. ఈ రాష్ట్రాన్ని ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి పరిపాలించినంత వరస్ట్ పరిపాలన కూడా ఫస్ట్ ఉంది వైసీపీ. అన్నిట్లో మీరు రాష్ట్రాన్ని ఇంత దష్టు పట్టించి ఈరోజు మూడు నెలలు పైనే కాలేదు chandrababu naidu గారు గవర్నమెంట్ ఫామ్ చేసి, అప్పుడే ఆయన పైన మీరు బురద జల్లుతున్నారంటే నిజంగా మీరు మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ ఎమ్మెల్యేలు మంత్రులు ప్రజల్లోకి ఎందుకు రాలేదు ఆ రోజు? అంటే చొప్పెట్టి మిమ్మల్ని కుక్కను కొట్టినట్టు కొడతారని చెప్పి ఆ రోజు మీరు రాలేదు. ఈరోజు ఎందుకు ప్రజల్లోకి వస్తున్నారు అంటే మీకు ప్రజలందరూ కూడా పదకొండు స్థానాలకి పరిమితం చేశారు కాబట్టి ఈరోజు వచ్చే మరి మళ్ళీ వచ్చే ఎన్నికల్లో ఈరోజు అసలు ఒక సీటు కూడా రాకుండా చేసే పరిస్థితి ఉంటుందని చెప్పి ఈరోజు chandrababu naidu గారి పాలనని ఈరోజు మీరు ఓర్చుకోలేక ఈరోజు ఆయన మీద బురద చల్లాలని చూస్తున్నారు. రాష్ట్ర ప్రజలకు తెలియదా? రాష్ట్ర ప్రజలు చూశారు, తెలుసు కాబట్టే మీకు పదకొండు సీట్లైనా ఇచ్చారు. అసెంబ్లీలో కూర్చోనీయకుండా చేశారంటే మీరు chandrababu naidu గారిని ఏ రకంగా మీరు అవమానించారు, వారి కుటుంబాన్ని అవమానించారు, ఆయన చేయని తప్పు పైన స్కిల్ డెవలప్మెంట్ పైన మీరు అరెస్ట్ చేశారు కాబట్టి ఈరోజు మిమ్మల్ని మిమ్మల్ని మీ ముందు వచ్చి మాట్లాడకుండా ఒకే ఒక్క కార్యక్రమం చేశారు. అదేంటంటే వాళ్ళ ఓటు వాళ్ళ ఆయుధంగా భావించి ఆ ఓటు వేయడంతో ఈరోజు పద పదకొండు స్థానాలకి మీరు ఈరోజు పరిమితమయ్యారంటే ప్రజలు మిమ్మల్ని తలుచుకుంటే పాతాళంలో కూడా తొక్కేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈ రోజున వైజాగ్లో జరిగిన సంఘటనలో కూడా ఎన్డీఏ కూటమి వాళ్ళ బాధితులు మొత్తాన్ని గాలి వదిలేశారు, పట్టించుకోక పట్టించుకోక పట్టించుకోవడం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఒకవేళ వాళ్ళు కానీ తగిన చర్యలు కానీ తీసుకోకపోతే జగన్ అని నేను దాని కోసం ధర్నా చేస్తానని చెప్పి కూడా జగన్ మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఎలా చూడొచ్చు అన్న దాన్ని?
నిజంగా ఈ ఈ మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలంటే ముందు సిగ్గు సిగ్గుండాలి మీకు. మీకు సిగ్గు, లజ్జ, మానవత్వం ఏమీ లేదు మీకు. గత ఐదు సంవత్సరాల పరిపాలనలో వైసీపీ ప్రభుత్వం మీరు పరిపాలన చేశారు. మరి ఏ రోజైనా ఒక ఘటనలో కానివ్వండి, ఒక సంఘటనలో కానివ్వండి, ఒక రైతుల్లో కానివ్వండి, ఒక ఎస్టీ ఎస్సీ బీసీ మైనారిటీ కుటుంబాల్లో కానీ ఎక్కడైనా కూడా మీరు చేసిన యదో పనులు, దాడుల పైన మరి ఇన్ని రకాలుగా chandrababu naidu గారు స్పందించి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలపైన పరిష్కరించి వాళ్ళతో మాట్లాడి ఆర్థికంగా కూడా సహాయం చేశారు chandrababu naidu గారు. అప్పుడు చేశారు. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ప్రతి ఒక్క సమస్యను ఆయన ఖండిస్తూ నారా లోకేష్ గారు కానివ్వండి, అలాగే chandrababu naidu గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఎక్కడ సమస్య ఉన్నా ఎక్కడ ఇబ్బంది పడుతున్న ప్రజలు కూడా వాళ్ళకి తెలిసిన మరు క్షణమే వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ అక్కడ ఉన్న జరుగుతున్న పరిణామాల్ని, వాళ్ళు పడుతున్న అక్కడ కష్టాల్ని వాళ్ళందరూ కూడా తీరుస్తున్నారు ఈరోజు.
ప్రజా దర్బార్ అని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా వారి సమస్యలను చెప్తా ఉంటే లోకేష్ గారు చిటికలో తీర్చి తీర్చి పెడుతున్న పరిస్థితి. అంటే ఇవన్నీ కూడా చూస్తా కూడా మీరు సిగ్గు లేకుండా నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారంటే నిజంగా ఈ వైసీపీ వాళ్ళు, ఎందుకంటే మీకు ఈ పదకొండు స్థానాలు వచ్చింది కాబట్టి మీకు కడుపు మండిపోతుంది, ఏం చేయాలో అర్థం కాక ఈ రకంగా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళడం జరిగింది, వాళ్ళ కుటుంబాలతో మాట్లాడటం జరిగింది, చనిపోయిన కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. కోటి రూపాయలు అంటే ఎవరైనా ఇస్తారు. ఆయన చెప్పింది ఒకే ఒక్క మాట, మాకు నచ్చిన మాట ఏంటంటే, పోయిన వ్యక్తిని మనం తీసుకురాలేవు, కానీ వాళ్ళ కుటుంబాలు ఏదైతే చనిపోయిన వ్యక్తి వల్ల వాళ్ళ కుటుంబాలు ఏదైతే రోడ్డును పడకుండా ఒడ్డును పడతాయో వాళ్ళ కుటుంబం బాగుండటం కోసమే నేను ఈ కోటి రూపాయలు ఇస్తున్నాను, కానీ మరి వాళ్ళని కోటి రూపాయలతో వాళ్ళు ఏదో సంతోషంగా ఉంటారని కాదు. అలాగే రాష్ట్ర ప్రజల ముందు ఏదో ఒక సీఎంగా ఆయన ఏమి మెప్పు ఉంచుకోవడానికైతే కాదు. వాళ్ళు పోయిన మనిషిని తీసుకురాకపోయినా కూడా ఆయన సంపాదించే సంపాదన ఈ కోటి రూపాయల ద్వారా వాళ్ళు బతుకుతారు, వాళ్ళ పిల్లలు బతుకుతారనే ఆలోచనతో ఇచ్చారు. అలాగే సీరియస్గా ఉన్న వాళ్ళకి ఒక యాభై లక్షలు పాతిక లక్షలు చొప్పున వాళ్ళకి కొద్దిగా దెబ్బలు తగిలిన వాళ్ళందరికీ కూడా ఒక పాతిక లక్షలు చొప్పున సీఎం గారు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే ఇవన్నీ చేస్తున్నారు, ఆయన చూస్తున్నారు, ప్రజలందరితో మాట్లాడుతూ ఉన్నారు. ఏదో వెర్రి మొహం వేసుకొని వెళ్ళి అక్కడ పేషెంట్ సావు బతుకులున్న పేషెంట్ దగ్గరికి వెళ్ళి నవ్వుతూ మాట్లాడటం ఏంటండి అసలు? అంటే శుభకార్యానికి నువ్వు చావుకి చావు బతుకులు ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనం ఎట్లా ఉండాలి, అక్కడ మన ఫేస్ రీడింగ్ ఎలా ఉండాలి అంటే అన్నిటికీ ఒకే బాజా కొడితే ఎలాగా? అంటే ముఖ్యమంత్రి గారు అసలు ఆయన చెప్పుకోలేనంత వేదన ఆవేదన ఆయనకు ఉంది కాబట్టి బయట చెప్పుకోలేక ఈ రకంగా మీడియా ముందుకు వచ్చేసి బ్లూ మీడియా, అది కూడా మీడియా అంటే అన్ని మీడియాలు కాదండి, బ్లూ మీడియా బ్లూ మీడియా ముందుకు వచ్చి వాళ్ళ డప్పు వాళ్ళే కొట్టుకుంటున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన చేయాల్సిన బాధ్యతలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా అంటే చాలా చక్కగా చేసుకుంటూ పోతున్నారు. రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల ప్రజలందరూ కూడా ఆ ప్రా ఆ పాలనను చూసి మెచ్చుకుంటున్నారు. డబ్బు అప్పు చేసి తేడం కాదు, ఆయన మేధస్సుతో ఆయన సంపదని ఎలా సృష్టించాలనే దానిపైన ఆయన డబ్బు తీసుకొస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో కూడా అభివృద్ధి ఎలా చేయాలి, సంక్షేమం ఎలా చేయాలనే ఆలోచన విధానం చంద్రబాబు నాయుడు గారికి క్లియర్ కట్గా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మీరు వైసీపీ వాళ్ళు ఏం కంగారు పడమాకండి. మీరు చట్ట ప్రకారంగా ఏదైతే మీరు చేసిన యథో పనులు ఉన్నాయో వీటన్నిటి మీద కూడా నారా లోకేష్ గారు చట్ట ప్రకారంగానే రెడ్ బుక్లో ఏదైతే మీరు చేసిన యథో పనులు ఉన్నాయో వీటన్నిటి మీద కూడా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటారు. కాబట్టి మీరందరూ కూడా అంత ఆవేశపడమాకండి. చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా ఉంటుందో రాష్ట్ర ప్రజలకు తెలుసు. పదిహేను సంవత్సరాల క్రితం ఆయన చూశారు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా ఉందనేది తెలుసు. కాబట్టి మీరు ఆవేశపడి మీడియాల ముందు, బ్లూ మీడియాల ముందు వాగినంత మాత్రాన రాష్ట్ర ప్రజలు వినటానికి సిద్ధంగా లేరు.
అన్న ఏంటండి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో కూడా తన పర్సనల్ ఖర్చుల కోసం కొన్ని కొన్ని జీవోస్ అయితే తీసుకొచ్చాం కదా, ప్రభుత్వంలో తీసుకొచ్చారు. అసలు ఆ జీవోలో కూడా కొన్ని వేల కోట్లు దోచుకున్నారని చెప్పి కూడా ఉన్నాయి. ఆ డబ్బులతో కూడా వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా పంచిపెట్టారని చెప్పి కూడా చూస్తున్నాం అన్న. అసలు సొంత ఖర్చులు కంటే ఇంట్లో కుర్చీలు కానీ టీవీలు కానీ అలా కొనడానికి అలా జీవోలు తీసుకురావడం ఎలా చూడొచ్చు? ఆ జీవోల మీద కూడా పేరు నాని నేను బహిరంగ చర్చకి నేను సిద్ధం, మీరు సిద్ధం అని చెప్పి టీడీపీ వాళ్ళు మాట్లాడుతా ఉన్నాను. అసలు ఎలా చూడొచ్చు అన్న దాన్ని?
అసలు పనికి మాలిన నాని, పేర్ల నాని, అసలు నీకు మాట్లాడే అర్హత లేదు.
ఏదైతే మీ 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 వర్గానికి చేసిన అన్యాయం ఏదైతే ఉందో అవన్నీ ప్రజలు చూశారు కాబట్టి ఈరోజు నిన్ను కుక్కని కుక్కని తరిమినట్టు తరిమేశారు. ఈరోజు నువ్వు అసలు గెలిచే అవకాశం కూడా లేకుండా మరి ఈరోజు కొల్లు రవీంద్ర గారు బందర్లో ఏ రకంగా ఆయన అక్కడ నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉన్నారు, ఏ రకంగా చేశారు, ఆయన పైన ఏ రకంగా అక్రమంగా చేశారు కాబట్టి ప్రజలందరూ గమనించారు. కాబట్టి ఎన్నికల్లో మీకు చుక్కలు చూపించి కొల్లు రవీంద్ర గారిని భారీ మెజారిటీతో గెలిపించారు. మరి ఈరోజు చూసుకుంటే అవినీతి చేసేది మీరు, ఆ చేసిన అవినీతి ఎదుటి వాళ్ళపైన తోసేయడం అనేది మీకు చాలా అంటే చాలా సంతోషం. అలా అలా తోసేయడం అనేది మీకు అది ఒక హాబీ అయిపోయింది. అది ప్రతి ఒక్కరికి ఒక హాబీ ఉంటుంది చూసారా, అలా హాబీ అయిపోయింది మీ అందరికీ కూడా. కాబట్టి మీరు ఖర్చు పెట్టిన ఎగ్ పఫ్ఫులు కానివ్వండి, ఏదైతే వైజాగ్లో అక్కడ కట్టారు చూసారా ప్యాలెస్ లాగా, ఇది బాత్రూమ్ రావాలంటే బా బయట అక్కడ సముద్రాన్ని చూస్తేనే బాత్రూమ్ వచ్చేలాగా మరి ముఖ్యమ అప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా కట్టుకున్నారో కూడా మనం చూసాము. కాబట్టి ఇలాంటి అన్ని వేస్ట్ ఖర్చులు మీ యొక్క స్వలాభాల కోసం, మీ యొక్క ఆనందం ఆతృత కోసం మీరు చేసుకున్న ఈ యొక్క ఏదైతే ఉన్నాయో వీటన్నింటిలో కూడా రాష్ట్ర ప్రజల డబ్బుని, రాష్ట్ర డబ్బుని ఏ రకంగా మీరు దుర్వినియోగం చేశారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. కాబట్టి మీరు ఏ రకంగా రాష్ట్ర డబ్బును తినేశారో, పందికొక్కులు పందికొక్కులైనా కాలువలో ఉన్నప్పుడు కాస్త కోస్తో తినేసి ఆ వాటి గూళ్ళలోకి వెళ్ళిపోతాయి. దానికన్నా హీనంగా పందికొక్కుల్లాగా మరి తిన్నారంటే రాష్ట్ర ప్రజల డబ్బుని ఈరోజు రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కటి కూడా గమనించారు. కాబట్టి ఈరోజు మిమ్మల్ని అధికారం లేకుండా చేశారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
అన్న ఏంటి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తన కేసులు మొత్తం బయటపడుతుంది, తన వల్ల లండన్ వెళ్తానికి పిటిషన్ వేస్తున్నాడు. అతనితో పాటు వాళ్ళ మామయ్య జా మంత్రి ఎవరైతే ఉన్నారో విజయసాయి రెడ్డి కూడా వేసుకున్నట్టు చూస్తున్నాం అన్న. ఏంటి అసలు ఇలాంటి తరుణంలో వాళ్ళు వాళ్ళు లండన్ వెళ్తాకి పిటిషన్ ఎలా చూడొచ్చు అసలు?
ఎలా చుట్టూ ఉంది చేసిన ఏదో పనులు, చేసిన అవినీతులు, మరి లండన్లో తీసుకెళ్ళి మరి ఇక్కడ నుంచి తీసుకెళ్ళి విదేశాల్లో మరి డబ్బులు పెట్టాలి కదా అక్కడ. మరి జగన్ బాబు గారి డబ్బులు అసలు చెప్పాలంటే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి లేనంత డబ్బు, ఆస్తి అంతా కూడా మరి ఆయన దగ్గరే ఉంది. కాబట్టి మరి సొంతగా ఆయన సొంత కష్టపడి మరి అమరావతిలో మరి ఏదైతే పొలం పనులు చేసుకొని కష్టపడిన డబ్బులు, లేకపోతే వేరే వేరే చోట పనిచేసి కష్టపడిన డబ్బులు కాబట్టి మరి అన్నీ కూడా ఆయన అక్కడ రిజర్వ్ బ్యాంకులోను అక్కడ లండన్లో దాచుకోవాలి కదా. మరి అలాగైతే ఇప్పుడు కొన్ని రోజులు ఆయన లోపలికి వెళ్ళే పరిస్థితి ఉంది కాబట్టి చేసిన పనులకి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన నిలబెట్టుకోలేకపోయాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి తనయుడిగా కూడా ఆయన ఆ గౌరవాన్ని రాష్ట్రంలో నిలబెట్టుకోలేకపోయాడు. సొంత చెల్లి సొంత తల్లి ఈరోజు చీ కొడతా ఉన్నారంటే ఎంత దిగజారిపోయారో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా మనం తెలియజేసుకోవచ్చు. కాబట్టి ఆయన కేసులను కాపాడడం కోసం ఏదో రకంగా ఈ రాష్ట్రాన్ని వదిలేసి పక్క రాష్ట్రాలకి పక్క దేశాలకి వెళ్ళిపోతే కొంతవరకైనా మనం లోపలికి వెళ్ళే ఛాన్స్ ఉండదని చెప్పి ఆలోచన విధానంతో కొండముచ్చైన మన విజయసాయి రెడ్డి గారు మరి ఆయన ఆయన ఆలోచన సూచనల విధానంగా వీళ్ళు ముందుకు వెళ్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా చట్ట ప్రకారంగానే నా నారా chandrababu naidu గారు మీ పైన చర్యలు తీసుకుంటారు. రాష్ట్రానికి ఏదైతే అన్యాయం చేశారో ఆ అన్యాయాన్ని ప్రజలు చూపించే న్యాయపరంగానే మిమ్మల్ని లోపల తోసే కార్యక్రమానికి శ్రీకారం చేస్తారు తప్పకుండా.